Hi hello welcome to Rudra news. Janasena పార్టీలో చేరికలపై ఆ పార్టీ నేతలు పలు ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. సమయం చూసుకొని తమ అధినేత గేట్లు తెరుస్తారని అంటున్నారు. వైసీపీ నుంచి చాలా మంది నాయకులు జనసేనలో చేరేందుకు ప్రయత్నిస్తున్నారన్నది కొన్నేళ్లుగా వినపడుతున్న మాట. తాజాగా కర్నూలు జిల్లాకు చెందిన శిల్ప చక్రపాణిరెడ్డి వ్యవహారం రాష్ట్రంలో చర్చకు వచ్చిన నేపథ్యంలో ఆయనతో పాటు గుంటూరుకు చెందిన కీలక నాయకుడు కూడా జనసేన తీర్థం పుచ్చుకునేందుకు సిద్ధంగా ఉన్నట్లు తెలుస్తోంది. గత ఎన్నికల్లో ఒక నియోజకవర్గం నుంచి పోటీ చేసిన ఈయన ఓటమి పాలయ్యారు. కమ్మ సామాజిక వర్గానికి చెందిన ఈయన ఓడిపోయిన తర్వాత వైసీపీలో చులకనగా గురి అవుతున్నారన్నది ఆ పార్టీ నేతలు అంటున్న విషయం. ఈ క్రమంలోనే ఆయన జనసేన వైపు చూస్తున్నారు. పైగా తనకు ఇప్పుడు ఎక్కడ అవకాశం లేకుండా పోయింది అని అంటున్నారు. ఈ నేపథ్యంలోనే జనసేనలో చేరేందుకు రంగం రెడీ చేసుకుంటున్నారు. కానీ పార్టీ నుంచి ఎలాంటి సంకేతాలు రావడం లేదు. మరోవైపు ఉత్తరాంధ్రలోనూ ఇద్దరు కీలక వైసీపీ నాయకుల వారసులు కూడా జనసేనకు జై కొట్టేందుకు సిద్ధంగా ఉన్నారు. వారి విషయం కూడా పెండింగ్ లోనే ఉంది. వారు వస్తామన్నా జనసేన నాయకులు తీసుకోవడం లేదు. తీసుకునేందుకు ఇష్టం లేక కాదు, కానీ పార్టీ అధినేత నుంచి ఇంకా తమకు ఎలాంటి సంకేతాలు రాలేదన్నది కీలక నాయకులు చెబుతున్న మాట. దీనికి సంబంధించి త్వరలోనే ఒక నిర్ణయం తీసుకుంటారని, సమయం వచ్చినప్పుడు గ్యారంటీగా గేట్లు తెరుస్తామని ప్రకటించారు. ప్రస్తుతం కూటమి సర్కార్పై ప్రజల్లో మిశ్రమ స్పందన కనిపిస్తోంది. పెద్దగా వ్యతిరేకత రాలేదు, అలాగని అనుకూలత కూడా పెద్దగా లేదు. ఇలాంటి సమయంలో ఎవరికి అవకాశం ఇచ్చి చేర్చుకున్నా ప్రయోజనం ఉండదన్నది జనసేన ఆలోచన. ఈ నేపథ్యంలో అనుకూలత పెరిగినప్పుడు నాయకులకు అవకాశం కల్పించే దిశగా ఆలోచన చేస్తున్నట్టు తెలుస్తుంది. ఇదే విషయాన్ని పేర్కొంటూ టైం ఉంది బ్రో అంటూ జనసేన నాయకులు వారిని బుజ్జగిస్తుండడం గమనార్హం. ఇలాంటి మరో అప్డేట్ తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి రుద్ర టీవీ.